హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు, ఇతర ఆర్థిక సమస్యల పరిష్కారానికి ఇదే సరైన సమయం మరియు సరైన మార్గం. మరి ఈ సరైన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పది లక్షలకు పైగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు దీర్ఘకాలంగా పరిష్కారం కాని అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. ఈ సమస్యల పరిష్కారంలో జాప్యానికి ప్రధాన కారణం ఉద్యోగ సంఘాల మధ్య సమైక్యత లోపించడం, వాటి విభజన అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరానికి ముందు ఉద్యోగ సంఘాలు తమ సమస్యల పరిష్కారం కోసం కలిసికట్టుగా ఉద్యమించేవి. ఆ సమయంలో ప్రభుత్వాలు తక్షణమే స్పందించి సమస్యలను పరిష్కరించేవి. కానీ ప్రస్తుత పరిస్థితి భిన్నంగా ఉంది. ఉద్యోగ సంఘాల సంఖ్య పెరగడంతో వాటి గళం బలహీనపడింది. ప్రభుత్వానికి ఒకే విధమైన డిమాండ్లు వెళ్ళకపోవడం వల్ల సమస్యల పరిష్కారం ఆలస్యమవుతోంది. సమస్యల సత్వర పరిష్కారానికి సంఘాల ఐక్యత ఆవశ్యకత. ఉద్యోగి, ఉపాధ్యాయ, పెన్షనర్ల సమస్యలు సత్వరమే పరిష్కారం కావాలంటే సంఘాల ఐక్యత అవసరం. దీనికోసం ఒక నూతన నిర్మాణం ఆవశ్యకత ఉంది. ప్రతి ఉద్యోగ శాఖలోని సంఘాలన్నీ కలిసి ఒకే జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీని ఏర్పాటు చేయాలి. ఆపై అన్ని శాఖల జేఏసీల చైర్మన్లను, జనరల్ సెక్రటరీలు కలిసి రాష్ట్ర స్థాయిలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలను ఏర్పాటు చేసుకోవాలి. ఈ కౌన్సిల్లో అన్ని శాఖల ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వ స్థాయిలో సమగ్రంగా ప్రతిపాదిస్తూ సమస్యల సత్వర పరిష్కారానికి ఇదే ఉత్తమమైన పద్ధతి అని వారు నిపుణులు సూచిస్తూ ఉన్నారు. సంఘాల పా పాత్ర మరియు బాధ్యతలు. సంఘాలు తమ రాజకీయ ప్రభావాన్ని తగ్గించుకొని పూర్తిగా ఉద్యోగి, ఉపాధ్యాయ, పెన్షనర్ల హక్కుల కోసం మాత్రమే కృషి చేయాలి. ఉద్యోగుల స సంక్షేమమే ఏకధ్యేయంగా ముందుకు సాగాలి. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు, వాటికి తక్షణ పరిష్కారాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. మొదటిది వేతన బకాయిలు మరియు కొత్త పీఆర్సీ. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న పీఆర్సీ బకాయిలు, డిఏ, డిఆర్ బకాయిలు చెల్లించాలి. కొత్త పీఆర్సీ ప్రకటన వరకు తక్షణమే సరిపడేలాగా ఇంటీరియం రిలీఫ్ను ప్రకటించాలి. రెండవది హెల్త్ కార్డుల వ్యవస్థ. హెల్త్ కార్డుల వ్యవస్థలోని లోపాలను సరిచేసి ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు అందేలాగా చూడాలి. మూడోది పెన్షనర్ల సమస్యలు. పెన్షనర్లను వర్గీకరించే నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలాగా కేంద్రంపై రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. నాలుగోది ఉపాధ్యాయుల బదిలీలు మరియు ప్రమోషన్లు. ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్లలో పారదర్శకత ఉండేలాగా చూడాలి. ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా అర్హత, సీనియారిటీ ఆధారంగా ప్రక్రియ జరగాలి. ఐదోది ఖాళీల భర్తీ మరియు వేతన అసమానతలు. పాఠశాలల్లో మరియు ఇతర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను వెంటనే భర్తీ చేయాలి. వేతన అసమానతలను తొలగించి ఒకే విధమైన పనికి ఒకే విధమైన వేతనం అనే సూత్రాన్ని అమలు చేయాలి.
ఆరోది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. వారి సేవలను గుర్తించి వారి వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలి. ఏడోది పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరణ. పాత పెన్షన్ విధానాన్ని ప్రభుత్వం పునరుద్ధరించాలి. ఇది ఉద్యోగుల దీర్ఘకాలిక భద్రతకు అత్యవసరం. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి సంఘాలన్నీ ఐక్యతగా కలిసి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ని ఏర్పాటు చేయాలి. ప్రస్తుత రాజకీయ సందర్భం. ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్సీలు ఉద్యోగుల సమస్యలను గట్టిగా వినిపించాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా బలమైన వాదనను వినిపించి సమస్యల పరిష్కారం కోసం ఒత్తిడి తీసుకురావాలి. రెండు వేల ఇరవై ఆరులో జనవరిలో పంచాయతీ ఎన్నికలు మూడు నెలల దూరంలో ఉన్నాయి. ఈ తరుణంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులు తమ గళాన్ని వినిపించడానికి సరైన సమయం ఇదే. ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారం పైన సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. కాబట్టి ఇదే సరైన సమయంగా భావించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఉద్యోగ సంఘాలు ఐక్యంగా ఉద్యమిస్తేనే తమ సమస్యలకు శాశ్వత పరిష్కారం అనేది లభిస్తుంది.